ఇక ఇంకొక దగ్గర పాష్ టెక్కీలు. అస్సలు వాళ్ళని చూస్తుంటే నాకు గరబడితే మాత్రం తర్వాత సంగతిని పెట్ట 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 చెంపల మీద నుంచి కొట్టినాక మాట్లాడతా. ఫుట్పాత్ల మీద నడి రోడ్ల మీద పడిపోతే దాని ఒంటి మీద బట్టలే సోయలేదు దానికి. ఎవడో మొగతను వెనక నుంచి ఆ బట్టల్ని లాగాల్సిన పరిస్థితి, దౌర్భాగ్యం. నాకు తెలియక అడుగుతా, ఇట్లా దొరికిపోయిన పోరగాళ్ళ తల్లిదండ్రులు రేపటి నుంచి సమాజంలో తలెత్తుకొని తిరుగుతారా? ఆ అక్క గా సమాజంలో తలెత్తుకొని తిరుగుతాం, మాకు సిగ్గుంది శరం ఉంది అనుకుంటే పోరగాళ్ళని గిట్లెందుకు తయారు చేస్తారు? ఓ పద్ధతిగా పెంచుతారు కదా. ఎక్కడికి వెళ్తారు అర్ధరాత్రి పూట? ఏం చేస్తాన్రు? ఏ తాగనీకి పోతాన్రు? ఆడు చెప్పే మాటలేనండి. వాళ్ళ నాన్న చచ్చిపోయిండట, వాళ్ళ అమ్మ ఇళ్ళలో పనిచేస్తుందట, వాళ్ళ అన్నయ్య బట్ట ఏమంటారు బండి తీసుకొని వచ్చిందట. ఆడి బట్టలు ఆడి ఆలకం చూడండి.
इधर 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 ऊपर ऊपर इधर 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 हाँ, वो।
ఇది ఈనాటి సమాజం. ఆడికి పట్టుమని పంతొమ్మిది ఏళ్ళు ఉంటాయా? ఆ డ్రామాలు చూడండి తాగి. రేపటి పౌరులను తీర్చిదిద్దడానికి ఎవ్వరూ ప్రయత్నం చేయట్లేదు.